Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏ ఊరు మనది? వింజమూర్ మండల్, కోయిల్కొండ మండల్, వింజమూర్, మహబూబ్ నగర్ జిల్లా. నేను నారాయణపేట, ఇప్పుడు మహబూబ్నగర్ జిల్లా. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి? తొంభై వేలు అయితే చెప్తున్నాడు. రైతా వ్యాపారం? రైతు అంట. తొంభై వేలు, నైంటీ థౌసండ్ చెప్పిండు. అమ్మ అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు? ఎనభై వేలు అడుగుతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా? ఎనభై రెండు వేలు అయితే ఇస్తావు. ఏం తొందర అమ్ముతున్నావు? అయిపోయినా చేతి ఏం పనులు? ఆహా, అందుకే అమ్ముతున్నా. ఏం పేరు నీ పేరు? సాయిలు. నెంబర్ చెప్పు ఒకసారి. Six three zero two zero six seven three double seven. Funds ఎవరికన్నా తూర్పు ఎద్దులు కావాలనుకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. వింజమూర్, కోయిల్కొండ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. బాగోతాయి పని అయితే, పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే కట్టి కూడా చూపిస్తాడట. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.